ఉపాధి హామీ పథకం అమలులో ఒక్కో జిల్లాలో ఒక్కో అక్రమం బయటపడుతూనే ఉన్నాయి. సామాజిక తనిఖీల్లో తప్పులు దొర్లుతూనే ఉన్నాయి. అధికారులు చర్యలు తీసుకోవడంలో మీనమేషాలే లెక్కిస్తున్నారు. అక్రమాలను ప్రభుత్వ చర్యలు ఎంతమాత్రమూ ఆపలేకపోతున్నాయి. ఎప్పుడూ వలసలతో సతమతమయ్యే మహబూబ్నగర్ జిల్లా తలరాతను ఉపాధి హామీ పథకం మార్చలేకపోయింది. ఆ జిల్లాలో ప్రతిష్టాత్మక పథకం పనికిరాకుండా పోతోంది. జిల్లాలో పదిహేను కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల నిధులు దుర్వినియోగమయ్యాయి. ఇందులో రికవరీ పేరిట రాబట్టింది కోటి నలభై తొమ్మిది లక్షల రూపాయలు మాత్రమే. అక్రమాల్లో పదిహేను వందల అరవై మందిని గుర్తించారు. అవినీతికి పాల్పడిన వారిలో క్షేత్రస్థాయి సిబ్బంది నుంచి ఉన్నతాధికారుల వరకు అందరూ ఉన్నారు. వారిపై ఇప్పటి వరకు కేసులే నమోదు చేయలేదు. ఉపాధి హామీ నిధులను ఇతర కార్యక్రమాలకు వినియోగిస్తున్నా పట్టించుకునే నాథుడు లేడు. పథకం అమలు ఇంత భ్రష్టు పట్టింది కాబట్టే పాలమూరు వలసలు ఎప్పటిలాగే కొనసాగుతున్నాయి.
వలసలు యథావిధంగా ఉన్నాయి. మళ్ళీ పథకం అందరికీ ఉపయోగపడేటట్టుంటే వలసలు ఎందుకు వస్తున్నాయి? దీనికి జవాబు చెప్పే పరిస్థితి లేరు. అక్కడక్కడ కొంతమందిని ఆపేసి మేము వలసలంతా అరికట్టినామని అంటే అది సరైనది కాదు. ఇప్పటికీ ఈ జిల్లా నుండి జనరల్గా పద్నాలుగు లక్షల మంది వలస వెళ్తున్నారు. ఇప్పుడు కూడా పది పన్నెండు లక్షల వరకు వలస వెళ్ళిన విషయాన్ని మేము కల్లారా చూసాము, గమనిస్తున్నాం. అయినా అధికారులు ఈ లోపాలను గుర్తించడానికి వెనకడుగు వేస్తున్నారు.
డబ్బులు అనేటటువంటిది వారం వారం చెల్లించాలి, కానీ డబ్బులు మాత్రం వారం వారం చెల్లించడం లేదు. నెలల తరబడి, సంవత్సరాల తరబడి అయినప్పటికీ కూడా ఇప్పటికీ పేదలకు డబ్బులు రావడం లేదు. ఉదాహరణకు అల్లంపూరు మండల హెడ్ క్వార్టర్లో ఇప్పటికీ రెండున్నర సంవత్సరాలు అవుతున్న డబ్బులు చెల్లించలేదు. పోతినపల్లి గ్రామంలో ఇప్పటికీ సంవత్సరం అవుతున్న డబ్బులు చెల్లించలేదు. మహబూబ్నగర్కు కూతపేట దూరంలో ఉన్నటువంటి గొల్లబండ తండాలో పోయిన సంవత్సరం డబ్బులు కొన్ని ఇప్పటికీ చెల్లించలేదు.
చెరువులో మట్టి తీసేదానికోసం ట్రాక్టర్ల పేరుతోటి అదనపు ట్రాక్టర్లను ట్రాక్టర్లు పెట్టకుండానే ట్రాక్టర్లు పెట్టినట్టు డబ్బులు డ్రా చేసుకుంటా ఉన్నారు. దాంతోపాటు ఈరోజు సీసీ రోడ్లకు ఉపయోగించాల్సిన గ్రామ పంచాయతీ డబ్బులను దాన్ని వదిలేసి ఉపాధి డబ్బులను సీసీ రోడ్లు, మోర్లి మోరీలు ఇట్లాంటి డబ్బులకు కేటాయించి ఈ అవినీతి కాంగ్రెస్ డబ్బులు కాంగ్రెస్ కార్యకర్తలకు ఉపయోగపడేటట్టు ఈ ఉపాధి హామీని మారుస్తూ ఉన్నారు.
కరీంనగర్ జిల్లాలో మూడు విడతలుగా చేపట్టిన సామాజిక తనిఖీల్లో కోట్ల రూపాయల అవినీతి బయటపడింది. నూట ఎనభై ఒక్క మందిని విధుల నుంచి తొలగించారు. ఇరవై నాలుగు మందిపై శాఖాపరమైన విచారణకు ఆదేశించారు. ఇందులో ఆరుగురు ఎంపీడీఓలు, ఎనిమిది మంది ఇంజనీర్లు ఉన్నారు. మరో నూట ఇరవై మూడు మందిపై పోలీసు కేసులు నమోదు చేశారు. పథకం ఏ స్థాయిలో పక్కదారి పట్టిందో చెప్పడానికి ఈ లెక్కలు సరిపోతాయి. మూడు విడతల సామాజిక తనిఖీల్లో మొత్తం ఆరున్నర కోట్ల రూపాయల అవినీతి జరిగింది. భారీ కుంభకోణాలు బయటపడుతున్నాయి. పరపతితో అక్రమ అధికారులు తప్పించుకుంటున్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు ఇందులో ప్రధాన సూత్రధారులే అన్న ఆరోపణలున్నాయి.
కరీంనగర్ జిల్లా జగిత్యాల మండల జగిత్యాల డివిజన్ మన మల్యాల మండల్ నూకపల్లి గ్రామంలో.